శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఇక ఈ వృషభ రాశి వారు వీరికి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన విషయాలను, అలాగే ఈ వృషభ రాశి వారు ఈ అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన రాబోతున్నటువంటి దీపావళి పర్వదినం నుండి కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలతో వీరైతే వీరి జీవితంలో వీరు కోరుకునే శుభవార్తలు వినబోతూ ఉన్నారు. ముఖ్యంగా వృషభ రాశిలో పుట్టిన వారు మీరైతే సైలెంట్గా అంటే మౌనంగా ఉండండి చాలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన రాబోతున్నటువంటి దీపావళి పండుగ నుంచి కూడా మీరు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో శుభవార్తలు వింటారు. అయితే మీరు ఈ వీడియోని ఒక్కరే ఒంటరిగా చూడండి, ఎందుకంటే మీరు మాత్రమే వినాల్సినటువంటి ఆ శుభవార్తలు మరెవరు కూడా వినకుండా మీరు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అంటే ఆ శుభవార్తల గురించి మీకు పూర్తిగా తెలుస్తుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఎవరు కూడా విననటువంటి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. మరి ఇదే కాకుండా ఈ వృషభ రాశి వారి చుట్టూ ఉన్నటువంటి కొందరు వ్యక్తులైతే మీ యొక్క కీడుని వినాశనాన్ని కోరుకుంటున్నారు. ఇంతకు వారు ఎవరు అనేది ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే గత పన్నెండు సంవత్సరాలుగా ఒక మహిళ అలాగే ఒక పురుషుడి దగ్గర నుంచి మీకైతే అతి భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తి మీకు వస్తూ ఉంది. ఇక ఆ ఇద్దరు వ్యక్తులైతే మీ యొక్క నాశనాన్ని, మీ యొక్క కీడును, మీ యొక్క చెడును కోరుకుంటూ ఉన్నారు. ఎలాగో ఒక విధంగా ఏదో ఒక రూపంలో మిమ్మల్ని అయితే కిందికి తొక్కేయాలని, మిమ్మల్ని జీవితంలో పైకి ఎదగనీయకుండా చేయాలని వారు చూస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అదేవిధంగా ఆ వ్యక్తులు ఏ విధంగా మీ నాశనం కోరుకుంటున్నారు అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఆ ఇద్దరు వ్యక్తుల గురించి పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా మీరు ఈ దీపావళి పర్వదినం నుండి కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో శుభవార్తలు అయితే వినబోతున్నారు అనే విషయాలు కూడా మీరు తెలుసుకుంటారు. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ వృషభ రాశిలో పుట్టిన వారు వీరైతే చాలా అందమైన రూపురేఖలతో, మంచి హైటులో, మంచి ముఖ వశస్సుతో, మంచి కాంతి తేజస్సుతో, చూడగానే ఇట్టే ఆకర్షించే రూపురేఖలతో చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. అది స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, వృషభ రాశి వారు చాలా అంటే చాలా అందమైన వ్యక్తులు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ రాశి వారు కూడా ఎప్పుడు వీరి అందానికి తగ్గట్టుగా వీరు తమ ఇంటిలో చాలా అంటే చాలా చక్కటి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరిస్తూ ఉంటారు. అంటే వీరు ఏ విధంగా వీరు చూడడానికి చాలా అందంగా చక్కగా ఉంటారో అదేవిధంగా వీరు తమ ఇంటిని కూడా అదే అందంగా చక్కగా ఆ ఇంటిని సర్దుకోవడం వీరికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఎవరైనా తమ ఇంటికి వస్తే కనుక బా వీరిల్లు ఎంత చక్కగా ఉంది, ఎంత చక్కగా అలంకరించారు, ఏ వస్తువు ఏ ప్లేస్లో పెట్టాలో ఆ ప్లేస్లో మీరు పెట్టారు, వీరి ఇంటిని చాలా చక్కగా చూసుకుంటున్నారు, ఏదైతే వీరు అందంగా ఉన్నారో అదేవిధంగా వీరి ఇంటిని కూడా చాలా చక్కగా అందంగా అమర్చారు అని చెప్పి వీరిని వీరిపైన దృష్టి పెడుతూ ఉంటారు. ముఖ్యంగా వృషభ రాశి వారు ఎప్పుడు కూడా ఏ విధంగా వీరైతే చక్కగా ఉంటారో రూపురేఖలతో అదేవిధంగా వీరు చేసే పని కూడా చాలా చక్కగా చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. డబ్బులను కూడా బాగా సంపాదిస్తారు. ఈ విధంగా కూడా వీరిని ఓర్వలేని కొంతమంది వీరి చుట్టూ ఉన్న వ్యక్తులు, వారు స్నేహితులు కానివ్వండి, బంధువులు కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు వీరిని చూసి ఈర్ష్యపడుతూ ఉంటారు, వీరిపైన అసూయను పెంచుకుంటూ ఉంటారు. ఇక ఇక వృషభ రాశిలో పుట్టిన వారికి వీరి జీవితంలో ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో మరి ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి ఈ అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన రాబోతున్నటువంటి దీపావళి పర్వదినం నుండి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అలాగే ఈ రాశి వారికి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. మీరు కనుక భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నారని పక్కన వారితో మీరు చెప్తే కనుక వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి మీరైతే ఎవరికి పడితే వారికి మీ పర్సనల్ విషయాలు అసలు షేర్ చేసుకోకండి. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన రాబోతున్నటువంటి దీపావళి పర్వదినం నుండి కూడా వృషభ రాశి వారికి జరగబోయే శుభవార్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు మీ జీవితంలో చేయకూడని కొన్ని తప్పుల గురించి కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఇక వృషభ రాశి వారికి మీ జీవితంలో మంచి జరగాలి, మంచి మంచి శుభవార్తలు వినాలి, మీ జీవితంలో అనుకున్నది అనుకున్నట్లుగా మీకు జరిగి తీరాలి, ధనలాభాలు రావాలి, మీరు అనుకున్న ప్రతి ఒక్క కార్యక్రమం అంటే ప్రతి పని కూడా దిగ్విజయంగా ఏ ఆటంకం లేకుండా సక్రమంగా జరిగి తీరాలి, మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి అని మీరు అనుకున్నట్లయితే కనుక ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఈ తప్పులను అస్సలు చేయకుండా ఉండడం ద్వారా మీకైతే మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అంటే ప్రతి పని కూడా మీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అది ఏమిటి అంటే కనుక మీరు చేయకూడని తప్పులు ఏమిటంటే కనుక ఈ వృషభ రాశి వారికి అప్పుడప్పుడు తరచుగా కోపం వస్తూ ఉంటుంది. అంటే ఎంత తొందరగా కోపం వస్తుందో అంత తొందరగానే కోపం చల్లారిపోతుంది. కాబట్టి మీరు కోపం వచ్చినప్పుడు తప్పుడు మాటలు మాట్లాడడం, అంటే కోపంలో నోటికి వచ్చినట్టుగా దురుసుగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్లుగా పక్కన వాళ్ళని తిట్టడం, వాడకూడని పదాలను వాడటం, అలాగే మాట్లాడకూడని మాటలు మాట్లాడడం, ఇవన్నీ కూడా మీరు అస్సలు చేయకండి. ఎందుకంటే మీరు కోపంలో గట్టి గట్టిగా అరుస్తూ ఎదుటివారిని తిడుతూ ఉంటారు కదా, దీని కారణంగా ఈ కోపం కారణంగా మీరు మాట్లాడే చెడు మాటల కారణంగా మీ వద్ద నుండి ఆ లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీని కారణంగా మీరైతే పేదరికాన్ని చూడవలసి వస్తుంది. మీకు కనుక మీరు చేసిన ప్రతి పనిలో కూడా ధనలాభాలు కావాలంటే ఇక నుంచి మీరు సహనంగా ఓర్పుగా, శాంతంగా, సైలెంట్గా, మౌనంగా ఉండాలి. అప్పుడే మీకు ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం సిద్ధిస్తుంది. మీరు చేస్తున్న పనిలో మూడు పూలు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. కాబట్టి ముఖ్యంగా మీరు కోపాన్ని తగ్గించుకోండి. కోపం అన్ని అనర్థాలకు మూలం. కాబట్టి ఎక్కడైతే కోపం ఉంటుందో, ఎక్కడైతే చెడు ఉంటుందో, ఎక్కడైతే నెగిటివ్ ఉంటుందో అక్కడ శ్రీ మహాలక్ష్మీదేవి ఉండదు. కాబట్టి మీరు కోపాన్ని కంట్రోల్ పెట్టుకోండి. మీరు మౌనంగా శాంతంగా ఉండండి. అప్పుడే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీకు కనకరిస్తుంది. మీకు కావాల్సిన అన్నీ కూడా ఆ అమ్మవారు మీకు సమకూరుస్తుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ముఖ్యంగా ఒక స్త్రీ అలాగే ఒక పురుషుడి ఈ ఇద్దరి వ్యక్తుల నుండి మీకు భయంకరమైన నాశనం అయితే మీకు రాబోతుంది. ఈ ఇద్దరు వ్యక్తులు మీ పక్కనే ఉంటారు, మీతోనే ఉంటూ ఉంటారు, మీ చుట్టూ పక్కలే ఉంటారు, మీతో ఎంతో మంచిగా ఉన్నట్లు నటిస్తూ ఉంటారు. కానీ ఆ ఇద్దరు వ్యక్తులు మాత్రం మీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. అలాగే మిమ్మల్ని మీ జీవితంలో ఎదగనీయకుండా అతపాతాలకి తొక్కేయాలనుకుంటారు. ఈ ఇద్దరు వ్యక్తులు గత పన్నెండు సంవత్సరాలుగా మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ వారు ఎవరు అంటే గనక ఒక మహిళ, ఒక పురుషుడు. వారు ఎవరంటే గనక ఎస్ అనే అక్షరంతో ఏ మగవాడి పేరు మొదలవుతుందో ఆ మగవాడు, ఆ పురుషుడు మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి ఆ మగవానికి మీరు దూరంగా ఉండండి. అతన్ని అస్సలు మీరు నమ్మకండి. ఎంత దూరంలో ఆ ఎస్ అన్న అక్షరంతో పేరయ్యే వారిని మీరు దూరం పెడతారో అంత మీరు జీవితంలో పైకి ఎదుగుతారు. అదేవిధంగా ఎవరైతే ఆడవారి పేరు పి అనే అక్షరంతో మొదలవుతుందో ఆ ఆడవారికి మీరు దూరంగా ఉండండి, మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే ఈ ఇద్దరు వ్యక్తులే మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తుల నుండి మీరు దూరంగా ఉండండి. మరి ఇంతే కాకుండా ఈ వీడియోను చూసిన నలభై ఎనిమిది గంటల తర్వాత మీరు శుభవార్తలు తప్పకుండా వినడం అనేది జరుగుతుంది. ఇక వృషభ రాశి వారు మీరు ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళండి, శివయ్యని దర్శనం చేసుకోండి. అదేవిధంగా శనివారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారి తిలకాన్ని నుదుటిన తిలకంగా ధరించండి. ఇక రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. దీనివలన మీ జీవితంలో మరిన్ని శుభఫలితాలు ఖచ్చితంగా పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.